అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం అర్ధరాత్రి 2 మహామాయ మరి 4వ భాగంలోకి వెళ్దాం. అయితే కిరణ్మయిని వాళ్ళు విడిపించుకుపోయారన్నమాటేగా? మంజుల అడిగింది. వరూధిని తను చూసినంతవరకు జరిగిందంతా మంజులకు తెలియజేసింది. చివరికి ఇలా అంది, మన సైనికులు ప్రతాప్ని అతని అనుచరుల్ని చుట్టుముట్టుంటారు. కానీ ప్రతాప్ పరాక్రమం ముందు వాళ్ళెంత? అయినా ఏం జరిగిందో మాత్రం నాకు తెలియదు. ఒకవేళ మన సైనికుల్ని సంహరించి వాళ్ళు పారిపోయి ఉండొచ్చు, లేదా మన సైనికులు వాళ్ళని బంధించి ఉండొచ్చు. మంజుల కాసేపు మాట్లాడలేదు. విచారంగా వరూధిని వంక చూస్తూ అంది, ఇంత గొడవ జరుగుతుంటే తప్పక సూరసేనుడికి తెలిసే ఉంటుంది. సైనికుల్లో ఎవరైనా ఈ సంగతి ఆయనకి చెప్పుండొచ్చు కదా. ఈ పరిస్థితుల్లో ఆ రాక్షసుడు ఏం చేస్తాడో ఊహించుకోలేకుండా ఉన్నాను. ఈ సంగతి చెప్తూ ఉండగా మంజుల కంఠం వణికింది. ఆమె శరీరం భయంతో కంపించింది. చేసేదేముంది, రహస్యం పూర్తిగా అతనికి తెలిస్తే నిన్ను మాయోపాయంతో సంహరించి రాజ్యాన్ని చేజిక్కించుకుంటాడు వరూధిని అంది. రాజ్యం పోయిన తర్వాత బెచ్చగత్తెలా బ్రతికి ఉండడం కంటే చావటం మేలు. ఈ సంగతి తెలిసిన తర్వాత నన్ను చంపకపోయినా రాజ్యాన్ని చేజిక్కించుకుంటాడు సూరసేనుడు, మంజుల దీనంగా అంది. వరూధిని మౌనంగా ఉండిపోయింది. మంజులకు కూడా ఏమీ మాట్లాడలేదు. ఇద్దరు ఆలోచిస్తూ ఉండిపోయారు. క్రమంగా చీకటి విడిపోతోంది. తెలిరేఖలు కిటికీల గుండా లోపలికి ప్రవేశిస్తున్నాయి. ఇంకా పూర్తిగా చీకటి పోలేదు, వెలుతురు క్రమ్ముకోలేదు. వరూధిని చివరికి నెమ్మదిగా అంది, ప్రస్తుతం నా మనసుకు ఒకే ఒక ఉపాయం తోస్తోంది. ఎక్కడికైనా పారిపోయి కొంతకాలం దాక్కుంటే బావుండు అనిపిస్తోంది. నీ ఉపాయం బాగానే ఉంది, కానీ అలా ఎంతకాలం అని దాక్కోగలం? అందులోనూ ఒక మహారాజ్యానికి రాణిగా ఉండి అష్టైశ్వర్యాలు అనుభవించిన దానివి ఆకులు తింటూ అడవిలో ఎలా రహస్యంగా దాక్కోగలను అంది మంజుల బాధగా. నువ్వేం విచారించనక్కర్లేదు మంజుల, కొద్ది రోజులు రహస్యంగా ఎక్కడైనా దాక్కుంటే చాలు. మళ్ళీ నీ రాజ్యం నీ చేతికి చిక్కేటట్టు చేయగలను. అప్పుడు తెలుస్తుంది నా తడాకా సూరసేనుడికి, నరేంద్ర మహారాజు గూఢచారులకి, వరూధిని ధైర్యంగా అంది. అయితే కొద్ది రోజులు ఎక్కడైనా దాక్కోవడానికి నాకేం అభ్యంతరం లేదు అంది మంజుల. ప్రస్తుతం రాజ్యమంతా అల్లకల్లోలంగా ఉంది. సూరసేనుడు ఇప్పట్లో నీ రహస్యం తెలియగానే కోపావేశంలో ఏమైనా అఘాయిత్యం చేయటానికి పూనుకోగలడు. అలా జరగకుండా నువ్వెక్కడికైనా తప్పించుకుని పారిపోవాలి. మళ్ళీ కొద్ది దినాల్లోనే నీ రాజ్యం నీ చేతికొస్తుంది, వరూధిని మంజులకు ధైర్యం చెప్తూ అంది. రహస్యంగా ఎక్కడైనా దాక్కోవటానికి మంజుల అంగీకారాన్ని సంపాదించిన వరూధిని మంజులను తీసుకుని ఎక్కడికో వెళ్ళిపోయింది. వాళ్ళు వెళ్ళటం ఎవరూ చూడలేదు. సూరసేనుడికి మంజుల పరారైన విషయం తెలియకుండా వరూధిని అన్ని ఏర్పాట్లు చేసింది. సూరసేనుడికే కాదు, మంజుల దాసీలకు కూడా ఈ విషయం వరూధిని తెలియనివ్వలేదు. సూరసేనుడు కిరణ్మయిని తీసుకుని తిన్నగా ఇంటికొచ్చేశాడు. యుద్ధరంగంలోని భీభత్స దృశ్యాలను చూసి కంగారు పడిన కిరణ్మయి సూరసేనుడు తనను తీసుకుపోతున్న సమయంలో భయంతో స్పృహ తప్పి అతని చేతుల్లో ఒరిగిపోయింది. తిన్నగా ఇంటికొచ్చి శూరసేనుడు కిరణ్మయిని తన దాసీ చేతికి అప్పగించాడు. ఆమెకు వెంటనే స్పృహ వచ్చేటట్టు చేయవలసిందిగా ఆజ్ఞాపించాడు. కిరణ్మయిని చూసినప్పటి నుంచి శూరసేనుడి మనసంతా ఆమె మీదే ఉంది. మంజుల విషయం అతను పూర్తిగా మర్చిపోయాడనే అనొచ్చు. కిరణ్మయి అసలు ఎవరో, మంజుల రహస్య మందిరంలోకి ఎలా వచ్చిందో, ఆమెను విడిపించి తీసుకెళ్తున్న వ్యక్తులు ఎవరో శూరసేనుడికి తెలియలేదు. ఈ విషయాలన్నీ తెలుసుకోమని అతను ఒక గూఢచారిని నియమించాడు. కిరణ్మయిని బలవంతంగానైనా సరే పెళ్లి చేసుకుని ఈ రాజ్యానికి రాణిగా చేయాలని, తాను రాజుగా అభిషిక్తుడు కావాలని శూరసేనుడు లోపల అనుకున్నాడు. అలా జరగాలి అంటే మంజుల అడ్డు రాకుండా ఉండాలి. అందుకోసం మంజులను చంపివేయాలి. శూరసేనుడి ఆలోచనలు ఈ విధంగా పరిపరి విధాలా పోతున్నాయి. అకస్మాత్తుగా శూరసేనుడికి మంత్రి భైరవుడు గుర్తుకొచ్చాడు. కొద్ది రోజులుగా అతను కనిపించడం లేదు. ఈ మధ్య ఒకరోజు అతని నౌకర్లు కొందరు వచ్చి జరిగిన సంగతంతా శూరసేనుడికి వివరించారు. అయితే భైరవుడు ఎక్కడికి వెళ్ళింది, అతనిని ఎవరు తీసుకెళ్ళింది మాత్రం శూరసేనుడికి తెలియలేదు. అలాంటప్పుడు అతను మాత్రం చేయగలిగిందే ఉంది. కానీ ఈరోజు శూరసేనుడికి మంత్రి భైరవుడు అవసరం ఎంతైనా కనిపించింది. అతను అన్ని సమయ సందర్భాల్లోనూ తనను ఆదుకునేవాడు. తనకు కావలసిన విషయాల్లో ఎంతో సహాయం చేసేవాడు. ఈ సమయంలో భైరవుడు ఉంటే ఎంతో పనిని అతనే స్వయంగా చేసుకుని పోయేవాడు. అతనినే తాను మంత్రిగా ఉంచుకునే పని. శూరసేనుడు తన ఆలోచనల్లో మునిగిపోయాడు. ఇంతలో అడుగులు అడుగేసుకుంటూ దాసీది దగ్గరకు వచ్చింది. శూరసేనుడు ఆమె వంక ఆనందంగా చూశాడు. ఆమెకు తెలివి వచ్చిందండి. నేను అన్ని విషయాలు అడిగాను. ఆమె ఏదో దేశానికి రాజకుమార్తెట. నరేంద్ర మహారాజు కుమారుడు ప్రతాప్ను ఆమె ప్రేమించిందట. అయితే ప్రతాప్ని మంజుల మోసగించి తీసుకొచ్చి తన రహస్య మందిరంలో బంధించిందట. కానీ ప్రతాప్కు ఆమంటే మాత్రం ఏమాత్రం ఇష్టం లేదట. కిరణ్మయిని అంటే ఈ అమ్మాయిని అతను ప్రేమిస్తున్నట్ట. అందుచేత మంజుల కోపం కొద్దీ ఈమెను బంధించి తీసుకొచ్చి తన రహస్య భవనపు సొరంగంలో దాచిందట. ఇదన్నమాట మంజుల చేసిన పని, శూరసేనుడు కోపంగా అన్నాడు పైకి. మళ్ళీ వెంటనే దాసి వైపు తిరిగి, సరే ఇక నువ్వు వెళ్ళు, కిరణ్మయితో నేనొచ్చి మాట్లాడతానులే, నా సంగతి అంతా ఆమెకు చెప్పు, నన్ను పెళ్లి చేసుకుంటే ఈ రాజ్యానికి రాణిగా చేస్తానని చెప్పు అన్నాడు. దాసి వెళ్ళిపోయింది. శూరసేనుడు వయసులో పెద్దవాడు, 40 సంవత్సరాలు దాటుంటాయి. మొదటి భార్య అతను పెట్టే కష్టాలు భరించలేక ఎప్పుడో ఆత్మహత్య చేసుకుంది. తర్వాత చాలా కాలం నుంచి మంజుల అతని దగ్గర ఉంటోంది. ఇప్పుడు అతని దృష్టి కిరణ్మయి మీదకి మరలింది. శూరసేనుడు కిరణ్మయిని గురించి ఆలోచిస్తూ ఆమెను తన వశం చేసుకోవటానికి ఎలా మాట్లాడాలో నిర్ధారణ చేసుకుంటున్నాడు. కుర్చీలో మౌనంగా గంభీరంగా కూర్చున్న అతని దగ్గరికి ఒక గూఢచారి వచ్చి నిలబడ్డాడు. ఆలోచనల్లో మునిగిపోయిన అతనికి గూఢచారి చాలాసేపటి వరకు కనిపించనేలేదు. చివరికి ఆలోచనల నుంచి తేరుకుని శూరసేనుడు కళ్ళెత్తి చూసేసరికి ఎదురుగా గూఢచారి.
ఏమిటి సంగతులు? సూరసేనుడు ప్రశ్నించాడు. నరేంద్ర మహారాజు గూఢచారులు మన నగరంలో ప్రవేశించి చాలా హడావిడి చేశారండి. యువరాజు ప్రతాపని మంజుల మోసగించి తీసుకొచ్చి తన రహస్య మందిరంలో బంధించడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడిందండి. ఆయన్ని విడిపించడానికే స్వయంగా గూఢచారి దళం నాయకుడు మంత్రవాది తన ముఖ్య అనుచరుడు నేపాళితో ఇక్కడికొచ్చాడు. మన మంత్రి గారిని మోసగించి వాళ్ళు సంహరించినట్టు కూడా తెలుస్తోంది. గూఢచారి పాఠం అప్పగించినట్టు చెప్పాడు. నరేంద్ర మహారాజు గూఢచారులు నగరంలో ప్రవేశించారని వినగానే సూరసేనుడు ముందు కంగారు పడిపోయాడు. వాళ్ళ పేరు ప్రఖ్యాతలు, శక్తి సామర్థ్యాలను గురించి ఇదివరకే విని ఉన్నాడు. అయినా ధైర్యం తెచ్చుకుని కుర్చీలోంచి లేచాడు. గూఢచారిని వెళ్ళిపోమ్మని మంజుల భవనం కేసి నడిచాడు. సూరసేనుడికి మంజుల మీద చాలా కోపం వచ్చింది. రహస్యంగా ఇలాంటి పనులు చేసి తనను మోసగించిన మంజులను చంపి తీరాలని సూరసేనుడు నిర్ణయించుకున్నాడు. మంజుల భవనం ముందుకెళ్ళాడు. అక్కడ అతనికి కనిపించిన దాసీజనం మంజుల నిన్నటి నుంచి కనిపించడం లేదని, ఏమైంది తెలియక కంగారు పడుతున్నామని తెలియజేశారు. ఈ వార్త విని సూరసేనుడు నివ్వెరపోయాడు. ఇక ఇంతకు పూర్వమే మద్రదేశాన్ని నుంచి మంత్రవాది పంపిన కబురును ఆధారంగా చేసుకుని నరేంద్ర మహారాజు సైన్య సమేతంగా మద్రదేశం మీదకి దండయాత్రకు వెడలాడు. మంజుల రహస్య భవనాన్ని అంటిపెట్టుకునే ఉన్న ముఖ్య నగరంలోకి నరేంద్ర మహారాజు, జయంత్, మంత్రి తంత్రవహి, సర్వసైన్యాధిపతి విక్రమ్ సైన్యంతో సహా నిరాటంకంగా ప్రవేశించారు. వాళ్ళని అడ్డగించిన వాళ్ళు లేరు. ఈ సంగతి మొదటి నుంచి వాళ్ళు ఊహిస్తూనే ఉన్నారు. అసలు రాజు చనిపోయిన తర్వాత రాజ్యాన్ని సక్రమంగా పరిపాలిస్తున్న వాళ్లే లేరు. మంత్రి భైరవుడు మాత్రం ఏవో రాజకార్యాలు చూస్తూ ఉండేవాడు. అతన్ని మంత్రవాది బంధించిన తర్వాత ఆ మాత్రం చూసేవాళ్ళు కూడా ఎవరూ లేరు. సూరసేనుడికి రాజు కావాలనే వాంఛ తప్ప రాజ్యాన్ని ఎలా పరిపాలించాలో అన్న విషయం తెలియదు. అందమైన ఆడవాళ్లు కనిపిస్తే అతనికి ఇంకే గొడవ పట్టదు. ఇక మంజుల సంగతి చెప్పనే అక్కర్లేదు. ఆమె ప్రతాపను ప్రేమించి అతని కోసం కలవరిస్తోంది. ఆ మోహంలో ఆమె ప్రజల గొడవ పట్టించుకున్నట్టు లేదు. ఆ స్థితిలో దేశంలోని ప్రజలు, సైనికులు ఎలా ఉంటారో శత్రుపక్షం వారికి బాగా తెలుసు. అందుకే ఈ అవకాశాన్ని వినియోగించుకున్నారు. క్షణంలో మద్రరాజ్యం నరేంద్ర మహారాజు వశమైపోయింది. మంజుల, వరూధిని సూరసేనుడికి జడిసి ముందుగానే రహస్య భవనంలోంచి పారిపోయారు. నరేంద్ర మహారాజు సైన్యం నగరంలోకి ప్రవేశిస్తున్న సమయంలో సూరసేనుడు, అతని ముఖ్య అనుచరులు కూడా నగరంలోంచి పారిపోయారు. పారిపోతున్న వారిని ఎవరూ అడ్డగించలేదు. ఇక మిగిలిన ప్రజలు సైనికుల దురదృష్ట పరిపాలన పోయి శిష్ట పరిపాలన రాబోతున్నందుకు ఎంతగానో ఆనందించారు. నరేంద్ర మహారాజును గురించి వినని వారు లేరు. అందరూ అంతటి మహారాజు తమకు కూడా రాజు కాబోతున్నందుకు సంతోషించారు. కానీ సూరసేనుడు ఎక్కడ అక్రమాలు చేస్తాడో అన్న భయం ఒక వంక వాళ్ళను పీడిస్తూనే ఉంది. రాజ్యంలోంచి అతను, అతని అనుచరులు పారిపోయినా డబ్బు కోసం వాళ్ళు ప్రజల మీదకు రాత్రివేళ దండెత్తి వచ్చి వాళ్ళ ధన మాన ప్రాణాలను అపహరించవచ్చు.
నగరం ఆక్రమించబడిన 2 గంటల్లోనే ఒక సుముహూర్తంలో జయంత్ ముద్రా రాజ్యానికి రాజుగా పట్టాభిషిక్తుడు చేయబడ్డాడు. ఆ నగరాన్ని, రాజ్యాన్ని జయంత్ పరిపాలించడానికి ఏర్పాట్లు చేయబడ్డాయి. రాజు భవనానికి ముందున్న ఉపభవనంలో సైనికులు, సర్వాధిపతులు ఉన్నారు. రాజభవనంలో మహారాజు, సర్వసైన్యాధిపతి అయిన జయంత్ ఉన్నారు. ఉపభవనానికి ముందు 2 ఇనప పెట్టెలు పెట్టుబడినాయి. ప్రజలలో ఎవరైనా ఎట్టి ఫిర్యాదులైనా కానీ విన్నపాలు కానీ చేయదలుచుకుంటే కాగితాలు వ్రాసి ఆ పెట్టెల్లో పడవేయవలసిందిగా నగరంలో చాటింపు వేయబడింది. జయంత్ మద్రరాజ్యాన్ని ఆక్రమించుకుని రాజైనట్టు కూడా ఆ చాటింపులో తెలియజేయబడింది. ఇలాంటి బందోబస్తు చేయబడినందుకు ప్రజలు ఎంతగానో తమ హర్షాన్ని తెలియజేశారు. సాయంకాలం నగరం ప్రశాంతంగా ఉంది. ఒక్క రోజులో ఎన్నో మార్పులు ఆ నగరంలో సంభవించాయి. ఆ రోజు ఆ నగరపు చరిత్రలో విశేష స్థానాన్ని పొందింది. ప్రజలందరూ ఎదురు చూసిన ఆ రోజు అనుకోకుండానే ముందుకొచ్చింది. విశాలమైన గదిలో ఉచితాసనాల మీద మహారాజు, మంత్రి జయంత్, సైన్యాధిపతి విక్రమ్ కూర్చుని ఏవో మంత్రాలు ఆడుకుంటున్నారు. ఇంతలో ప్రతాప్ని తీసుకుని మంత్రవాది నేపాళీలోనికి ప్రవేశించారు. ప్రతాప్ ఏమైంది తెలియక కంగారు పడుతున్న అందరూ అకస్మాత్తుగా ప్రతాపం చూడగానే ఎంతో ఆనందించారు. కానీ ప్రతాప్ ఒంటి మీద కట్లను చూడగానే మరింత బాధపడ్డారు. ప్రతాప్ని తన రహస్య స్థలానికి తీసుకుపోయి మంత్రవాది నేపాళి అతనికి తగిలిన గాయాలపై కట్టుకట్టారు. స్పృహొచ్చేందుకు తగిన ఏర్పాట్లు చేశారు. కాళీ కనిపించకుండా పోయిన కిరణ్మయిని వెతుక్కుంటూ తిరిగి వెళ్ళిపోయింది. ప్రతాప్ కొంత సేద తీరిన తర్వాత కిరణ్మయిని గురించి ఆలోచించసాగాడు. ఇంతలోనే మంత్రవాదికి తమ సైన్యం నగరాన్ని ఆక్రమించిందన్న సంగతి తెలిసింది. వెంటనే ప్రతాపం తీసుకుని మహారాజు దగ్గరికి వచ్చాడు. మంత్రవాది మద్రదేశంలో నిర్వహించిన మహాకార్యాలకు అతనిని మహారాజు, మంత్రి ప్రశంసించారు. మంత్రవాది నగరంలో తనకు తెలిసిన విశేషాలు, వింతలు వాళ్ళకి తెలియజేశాడు. ఇంతలో భటుడు లోపలికొచ్చాడు. ఒక పెట్టెలో కాగితాలు నిండిపోయాయండి, తెమ్మంటే తీసుకొస్తానన్నాడు. వెంటనే తీసుకునిరా జయంత్ ఆజ్ఞాపించాడు. భటుడు వెళ్ళిపోయి క్షణంలో ఒక చిన్న ఇనప పెట్టెని తీసుకొచ్చి తంత్రవహి ముందుంచాడు. మంత్రి కాగితాలన్నింటినీ బయటికి తీసి ఒక్కొక్కటిగా చదవనారంభించాడు. అందులో దాదాపు అన్ని కాగితాలు కొత్త రాజును అభినందిస్తూ ప్రజలు రాసినవే. కానీ ఒక ఉత్తరం మాత్రం వింతగా ఉంది. దాన్ని తంత్రవహి జయంత్కి అందించాడు. జయంత్ దాన్ని లోపలే చదువుతూ ఉండగా, బిగ్గరగా చదువు అన్నాడు మహారాజు. మరి ఆ లెటర్లో ఏముందో ఏమిటో మనం రేపు విందాం. Thank you.